నారాయణం నమస్కృత్య నరంచేవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, గత ఎపిసోడ్లో సుభద్రా సహితంగా arjuna డు తిరిగి ఇంద్రప్రస్థ నగరానికి చేరుకోవటం, ద్రౌపది అలగటం, అప్పుడు arjuna డు ఆమెను బుజ్జగించటం, ఆ తర్వాత సుభద్ర ద్వారా అతనికి అభిమన్యుడు పుట్టడం, అదేవిధంగా పంచపాండవులకు ద్రౌపది ద్వారా 5 కుమారులు పుట్టడం, ఇవన్నీ చెప్పుకున్నాం. తర్వాతి కాలంలో ఈ కృష్ణార్జునులు ఒకానొక సందర్భంలో ఇంద్రప్రస్థానికి సమీపంలో ఉన్నటువంటి ఖాండవ వనం దగ్గరికి విహారానికి వెళ్ళారు. యమునా తీరంలో అందరూ అంతఃపుర స్త్రీలతో కలిసి విహారానికి వెళ్ళారు. ఆ వెళ్ళినప్పుడు ఒక బ్రాహ్మణుడు వీళ్ళ దగ్గరికి వచ్చి, అయ్యా నాకు తృప్తిగా అంత ఆహారం పెట్టించండి కడుపు నిండేలాగా అని అడిగాడు. కృష్ణార్జునుల వంటి అవతార పురుషుల్ని ఆ ప్రశ్న అడిగేసరికి వాళ్ళిద్దరు నవ్వి, దానికేం భాగ్యం, అలాగే అన్నారు. అన్నప్పుడు అప్పుడు ఆయన నిజస్వరూపం చూపించి, నేను అగ్ని భట్టారకుణ్ణి, ఈ ఖాండవనమే నా యొక్క ఆహారము, ఈ యొక్క ఖాండవనంలో ఉన్నటువంటి జీవ జంతువులతో సహా అన్ని రకాల వృక్షాలను కూడా, అన్ని రకాల ఔషధుల్ని కూడా నేను ఆహారంగా స్వీకరించాలి, అదే నాకు ఆహారము అని అడిగాడు. అడిగితే, అదేంటి స్వామి అజీర్ణం అంటున్నారు, మీకు ఏమైంది, అజీర్ణం మీకు ఎందుకు వచ్చింది? మీరు అగ్ని భట్టారకుడు, సర్వదానం ఏదైనా దానం చేయగలిగినటువంటి శక్తి మీకుంది, మీకు ఇలాంటి అజీర్ణ రోగం ఎందుకు వచ్చిందని arjuna డు అడిగినప్పుడు అప్పుడు ఆయన చెప్తాడనమాట. శ్వేతకి అనేటువంటి ఒక రాజర్షి గతంలో 12 సంవత్సరాల పాటు ఏకధాటిగా నేతి ధారలతో ఒక పెద్ద యజ్ఞం చేశాడు. చాలా గొప్పదైన యజ్ఞం. ఆ యజ్ఞ సందర్భంలో ఆ నెయ్యి తాగి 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 నాకు అజీర్ణం పట్టుకుందయ్యా, అందువలన దానికి బ్రహ్మదేవుడిని మార్గం అడిగినప్పుడు ఈ ఖాండవనాన్ని దహించు, నీ యొక్క ఆకలి చల్లారుతుంది, నీ యొక్క అజీర్ణం చల్లారుతుంది అన్నాడు అని ఈ యొక్క అగ్నిదేవుడు ఈ యొక్క శ్రీకృష్ణ arjuna కి చెప్పినప్పుడు అప్పుడు arjuna డు అన్నాడు, అదేంటి స్వామి కరెక్టే, ఇప్పుడు మిమ్మల్ని ఆపింది ఎవరు, మిమ్మల్ని అడ్డుకుంది ఎవరు అని అడిగాడు. అడిగినప్పుడు అప్పుడు మళ్ళీ అగ్నిదేవుడు చెప్తున్నాడు, నేను గతంలో 7 సార్లు ఈ ఖాండవనాన్ని దహించాలనుకున్నాను, కానీ 7 సార్లు కూడా ఇంద్రుడు నాకు ఆటంకం కలిగిస్తూ ఉన్నాడు, దానివల్ల ఈ ఖాండవనాన్ని నేను దహించలేకపోతున్నాను అన్నాడు. అనేసరికి మళ్ళీ అడిగారు arjuna డు, అదేంటి స్వామి మీరు ఖాండవనం దహించడానికి ఇంద్రుడు ఎందుకు అడ్డుపడుతున్నాడు, ఆయనకి ఏమిటి అంత అవసరం అని అడిగాడు మళ్ళీ arjuna డు. అప్పుడు అగ్నిదేవుడు చెప్పాడు, ఏమీ లేదు, ఈ అడవిలోనే ఈ ఖాండవనంలోనే తక్షకుడు అనేటువంటి నాగరాజు తన యొక్క పత్నీపుత్ర సమేతంగా, అంటే తన భార్య, అంతేకాకుండా అశ్వసేనుడు అనేటువంటి తన కుమారుడితో పాటు ఇదే అడవిలో నివసిస్తున్నాడు, అతని గృహం ఇక్కడే ఉంది. అందువలన నేను అది ఎప్పుడు దహించినా కానీ ఆయన భయంకరమైనటువంటి వర్షంతో ఆ యొక్క అగ్ని నన్ను చల్లారి చేస్తున్నాడు.
ఈ విధంగా 7 సార్లు నేను ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, స్వామి నాకు ఇంద్రుడు సపోర్ట్ చేయట్లేదు, ఈ విధంగా చేస్తున్నాడు అని అడిగినప్పుడు అప్పుడు బ్రహ్మదేవుడు భవిష్యత్తులో నరనారాయణ మహర్షులు కృష్ణార్జునులుగా జన్మిస్తారు, వారి ద్వారా నీకు ఈ కార్యం పూర్తవుతుంది, నీవు ఖాండవ దహనం చేయగలుగుతావు అని చెప్పారు అన్నాడు. అనగానే కృష్ణార్జునులు చాలా సంతోషించారు ఈ యొక్క అపూర్వమైన అవకాశం వారికి దక్కినందుకు. అప్పుడు అర్జునుడు అగ్నితోటి అన్నాడు, స్వామి నా దగ్గర అస్త్రాలు ఎన్నో ఉన్నాయి, ఉపాసన చేసుకుని పెట్టుకున్నాను అనేక అస్త్రాలు, కాకపోతే ఈ క్షణంలో ఇంద్రుడితో యుద్ధం చేయాల్సిన పరిస్థితి. నా దగ్గర ఉత్తమ ధనుస్సు కానీ, అక్షయ తూణీరాలు కానీ, ఒక మంచి రథం కానీ, అశ్వాలు కానీ లేవు, అవన్నీ కావాలి అన్నాడు అర్జునుడు. అనగానే అప్పుడు అర్జునుడు ఇంకో మాట కూడా అన్నాడు, ఇవన్నీ ఉన్నా కానీ అల్టిమేట్గా నేను కృష్ణుని యొక్క మార్గదర్శనంలోనే జయం సాధించగలుగుతాను అని కూడా ముక్తాయించాడు అర్జునుడు. అప్పుడు అగ్నిదేవుడు వరుణదేవుడిని స్మరించి, ఒకప్పుడు రాజర్షి సోముడు అనేటువంటి ఒక మహారాజర్షి వాడినటువంటి ధనుస్సు అదే గాండీవము. ఆ ధనుస్సుని అదేవిధంగా అక్షయ తూణీరాలు, అక్షయ తూణీరాలు అంటే బాణం తీసి వదలగానే మళ్ళీ అది రీఫిల్ అవుతుంది. ఆటోమేటిక్ రీఫిల్లింగ్ సిస్టమ్నే అక్షయ తూణీరాలు అంటారు. ఆ విధమైనటువంటి automatic refilling system of arrows అనమాట. ఆ రెండు వైపులా. అందులో అర్జునుడికి ఒక అడ్వాంటేజ్ అంటే సవ్యసాచి, అంటే ఆయన ఇటు నుంచి బాణం తీసేస్తాడు, ఇటు నుంచి బాణం తీసేస్తాడు, ఈ చేయి నొప్పి పుడితే ఈ చేయి వాడతాడు, ఈ చేయి నొప్పి పుడితే ఈ చేయి వాడతాడు. ఆ విధమైనటువంటి స్పెషల్ ఎఫెక్ట్ ఉంది కాబట్టి ఈయనకి రెండు వైపులా అక్షయ తూణీరాలు కావాలి. మామూలుగా ఒకవైపు పెట్టుకుంటే సరిపోతుంది, మామూలుగా ఈయనకి రెండు అక్షయ తూణీరాలు కావాలి. అందుకని రెండు వైపులా అక్షయ తూణీరాలు, గాండీవం అనేటువంటి గొప్ప ధనుస్సు. అక్కడితో ఆగిందా? కపిధ్వజము. కపిధ్వజం, కపి అంటే ఎవరు? హనుమంతుల వారు. కపిధ్వజం, ఆయన అక్కడ పైనుండి ఆయన సింహనాదం చేసే శత్రువుల గుండులు అవిసిపోతాయి అన్నమాట. అలాంటి కపిధ్వజం ఆయనకు లభించింది. అంతేవిధంగా ఆ కపిధ్వజం కలిగినటువంటి రథము, అద్భుతమైనటువంటి రథం, దైవదత్తమైనటువంటి రథము, ఇవన్నీ కూడా అగ్నిదేవుడు అర్జునుడికి సమర్పించుకోవటమే కాకుండా శ్రీకృష్ణ పరమాత్మకు చక్రాయుధాన్ని, అదేవిధంగా కౌమోదకి అనేటువంటి గదని, ఈ రెండు కూడా అగ్నిదేవుడు శ్రీకృష్ణ పరమాత్మ కూడా సమర్పించుకున్నాడు. ఈ విధంగా జరిగిన తర్వాత అర్జునుడు తన ఆయుధాలన్నీ సర్దుకుని ఆ యొక్క రథం చుట్టూ కూడా భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణం చేశాడు. ప్రదక్షిణం చేసి, అగ్నిదేవ ఏ ఆరంభించండి ఖాండవ దానము అన్నాడు. అంతే, అగ్నిదేవుడు చరచర భయంకరమైనటువంటి తన యొక్క నాలుకలతోటి ఆ యొక్క వనాన్ని దహించడం ప్రారంభించాడు. అందులో ఉన్నటువంటి అనేక రకాల జీవజంతువులన్నీ కూడా తనకి అంటే అగ్నికి ఆహుతి చేశాడు. దేవేంద్రుడు ఉన్నటువంటి వర్షం ప్రారంభించాడు. ఎందుకు? తక్షకుడు అతని కుటుంబము కూడా అక్కడ ఉన్నారు. అందుకని ఆ యొక్క దేవేంద్రుడు కుంభవృష్టి ప్రారంభించాడు. అగ్ని చల్లారిపోతూ ఉంది. నిజానికి ఆ సమయంలో తక్షకుడు అనేటువంటి ఆ సర్పరాజు అక్కడ లేడు, అతడు కురుక్షేత్రంలో ఉన్నాడు ఆ టైంలో. కానీ అతని భార్య కుమారుడైనటువంటి అశ్వసేనుడు మాత్రం అక్కడే ఉన్నాడు. సరే, తల్లి ఏం చేసిందంటే ఈ యొక్క పిల్లవాడైనటువంటి అశ్వసేనుడిని తన నోట్లో ఉంచుకుని ఆకాశానికి ఎగిరింది. ఆకాశానికి ఎగిరే ప్రయత్నం చేస్తే కుదరనివ్వలేదు అర్జునుడు. అతడు వెంటనే కూడా ఆ తల్లి యొక్క శిరస్సుని ఖండించేశాడు. ఆ యొక్క అశ్వసేనుడి తల్లి అలాగే తక్షకుడి యొక్క భార్య అయినటువంటి నాగరాణి ఎవరైతే ఉందో ఆమె యొక్క శిరస్సుని అర్జునుడు ఖండించేశాడు. ఖండించేసిన మరుక్షణంలోనే అతడు మరో బాణం తీసి ఈ అశ్వసేనుడిని కూడా కొట్టబోయాడు అర్జునుడు. కరెక్ట్గా అదే టైంలో దేవేంద్రుడు విపరీతమైనటువంటి గాలిని కల్పించి గాలివాన ఒక్కసారిగా పెళ్ళుమని విపరీతమైనటువంటి హోరు గాలిని క్రియేట్ చేసి ఒక క్షణం పాటు అర్జునుడి యొక్క దృష్టిని మళ్లించాడు. అర్జునుడు ఒక్కసారిగా తిప్పుకొని మళ్ళీ బాణం తీసి ఎక్కుపెట్టే లోపల అశ్వసేనుడు తప్పించుకుని పారిపోయాడు. ఆ విధంగా జరిగిన సందర్భంలో కాసేపటికి దేవతలతోటి భయంకరమైనటువంటి యుద్ధం ప్రారంభమైంది. అర్జునుడు ఈ దేవేంద్రుడు సృష్టించేటువంటి ఈ మాయని గమనించుకుని మరింతగా అలర్ట్ అయిపోయాడు. ఆ విధంగా అర్జునుడితోటి జరిగినటువంటి దేవతలతో జరిగినటువంటి యుద్ధంలో అర్జునుడు అద్భుత విజయం సాధించి దేవతలను పరాజయం పాలు చేశాడు. దేవతలు ఎప్పుడైతే పరాజయం పాలయ్యారో అదే సమయంలో అశరీరవాణి దేవేంద్రుడితో చెప్పింది, దేవేంద్ర, ఇప్పుడు తక్షకుడు ఇక్కడ లేడు, అతడు కురుక్షేత్రంలో ఉన్నాడు, నువ్వు ఈ యొక్క నీ ప్రయత్నం విరమించు అని చెప్పేసేసి ఆ యొక్క అశరీరవాణి చెప్పగానే వెంటనే ఇంకొక మాట కూడా అంది అశరీరవాణి, కృష్ణార్జునులు అజేయులు, నీ ప్రయత్నం విరమించు అంది. దానితోటి ఇంద్రుడు వెనుదిరిగి వెళ్ళిపోయాడు. దాంతో అగ్నిదేవుడి యొక్క పరాక్రమానికి, అగ్నిదేవుడి యొక్క భీకర జ్వాలలకి అడ్డు ఆపులు లేకుండా పోయింది. యథేచ్ఛగా ఈ యొక్క ఖాండవ వనాన్ని దహించడం ప్రారంభించాడు. ఆ విధంగా ప్రారంభిస్తూ ఉండగా మయుడు అనే శిల్పి అనమాట ఈయన విశ్వకర్మ అనే ఆయన యాక్చువల్గా అదే ఇంట్లో తక్షకుడి ఇంట్లోనే ఉన్నాడు. ఆ టైంలో వచ్చాడు అక్కడికి. ఈ తక్షకుడి ఇంట్లో ఉన్నటువంటి మయుడు ఈ పరిస్థితిని చూసి తప్పించుకునేందుకు ప్రయత్నం చేశాడు. ప్రయత్నం చేసినప్పుడు వెంటనే ఆ మయాసురుడు సరాసరి వచ్చి అర్జునుడి పాదాలను పట్టుకొని నన్ను రక్షించమని ప్రాధేయపడ్డాడు. ఆ విధంగా అర్జునుడు ఆ యొక్క మయాసురుడికి అభయం ఇచ్చాడు. అభయం ఇవ్వగానే కృష్ణుడు కూడా దాన్ని గమనించి అతన్ని చంపకుండా విడిచిపెట్టాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ విధంగా జరిగిన తర్వాత కృష్ణుడు అగ్ని కూడాను ఆ మయాసురుణ్ణి వదిలిపెట్టేశారు ఫైనల్గా. ఈ విధంగా 15 రోజుల పాటు ఖాండవ దహన కార్యక్రమం జరిగింది. జరిగిన తర్వాత ఆ యొక్క 15 రోజుల ఖాండవ దహనంలో తప్పించుకున్నది మయుడు అనేటువంటి రాక్షసుడు, అశ్వసేనుడు అనేటువంటి నాగకుమారుడు, అది కాక 4 పక్షులు కూడా అగ్నిదేవుడి యొక్క రక్షణ కారణంగా ఒక 4 పక్షులు కూడా ఈ యొక్క ఖాండవనం నుంచి తప్పించుకోగలిగాయి. మొత్తం మీద కేవలం 6 జీవులు వీళ్ళు మాత్రమే ఆ రోజు ఖాండవ దహనంలో ఆ 15 రోజుల్లో తప్పించుకుని ప్రాణాలతో బయటపడ్డారు. వీళ్ళు తప్ప తక్కినదంతా అగ్ని యొక్క స్వాహ అయిపోయిందనమాట. ఆ విధంగా ఖాండవ దహనం జరిగిన తర్వాత అగ్నిదేవుడు కృష్ణార్జునులకు ఒక వరం ఇచ్చాడు. మీరు తలుచుకుంటే ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలరు, మీకు అడ్డు ఆపులు లేవు అనేటువంటి వరాన్ని ఇచ్చాడు. ఆ తర్వాత ఈ యొక్క అగ్నిదేవుడు వరం ఇచ్చిన తర్వాత అప్పుడు దేవేంద్రుడికి దిగి వచ్చి వాళ్ళని ప్రశంసించాడు. ఎంతో ప్రశంసించి చాలా గొప్పగా ఈ కార్యక్రమం నిర్వహించారు, మీకు ఏ వరం కావాలో కోరుకోండి అని అడిగాడు. కోరుకోండి అన్నప్పుడు అప్పుడు arjuna డు నాకు అనేక అస్త్రశస్త్రాలు ఇవ్వమని చెప్పని అతను కోరుకున్నాడు. arjuna డు కోరుకున్నప్పుడు దేవేంద్రుడు అన్నాడు, ముందు శివుణ్ణి ప్రసన్నం చేసుకున్న తర్వాతనే నీకు అస్త్రశస్త్రాలు నా ద్వారా లభిస్తాయి, ఫస్ట్ శివుణ్ణి ప్రసన్నం చేసుకో అని చెప్పనేసేసి ఆ విధంగా దేవేంద్రుడు arjuna డికి ఒక దిశానిర్దేశం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ తర్వాత సభాపర్వం ప్రారంభమవుతుంది. అయితే కథ కొనసాగుతుంది. ఎలాగంటే అప్పుడు మయుడు స్నేహభావంతో ఈ యొక్క కృష్ణార్జునుల దగ్గరికి వచ్చి, నిన్ను యొక్క విశ్వకర్మను అదే నన్ను రక్షించారు కాబట్టి, నన్ను మీరు రక్షించారు కాబట్టి నేను మీకు ఏదైనా ఉపకారం చేస్తాను అన్నాడు. అప్పుడు arjuna డు అన్నాడు, నేను నీకు అభయం ఇచ్చాను, నిన్ను రక్షించాను, ఇప్పుడు నేను రక్షించాను కాబట్టి నీ దగ్గర నుంచి నేను ఎలాంటి పని తీసుకోలేను. ఒక పని చెయ్యి, krishna పరమాత్మ పక్కనే ఉన్నాడు, ఆయనకి ఏదైనా పని ఉంటే చేసి పెట్టు, I will be happy అని అన్నాడు arjuna డు. అనగానే అప్పుడు మయుడు krishna డి దగ్గరికి వెళ్ళి, స్వామి మీకు ఏం కావాలో చెప్పండి, నేను మీకు పని చేసి పెడతాను అంటే అప్పుడు krishna డు ఏమన్నాడు తెలుసా, నువ్వు నాకు కాదు, నాకు కోరిక మేరకు ధర్మరాజు కోసమని ఒక అద్భుతమైనటువంటి వైభవం కలిగినటువంటి ఒక మంచి సభని నిర్మింపజేసి ఇవ్వు అన్నాడు. ఆ మయాసురుని తీసుకుని కృష్ణార్జునులు అంతఃపుర స్త్రీలతో అందరితో కలిసి తిరిగి రాజధానికి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజును పిలిచి ఈ యొక్క మయుణ్ణి ఇంట్రడ్యూస్ చేశాడు, పరిచయం చేశాడు. ఈయన సో అండ్ సో, ఈయన దేవతల విశ్వకర్మ అని పరిచయం చేసిన తర్వాత, ఇదిగో నువ్వు ఇప్పుడు కొలతలు వెయ్యి అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అప్పుడు 10 కోట్ల స్క్వేర్ యార్డ్స్, 10 కోట్ల చదరపు గజాల పరిధిలో ఒక అద్భుతమైనటువంటి దీర్ఘచతురస్రాకారంలో ఉన్నటువంటి అద్భుతమైన భవనానికి కొలతలు వేశాడు విశ్వకర్మ. 10 కోట్ల చదరపు గజాలు, 10 కోట్ల చదరపు గజాల బ్రహ్మాండమైనటువంటి మయసభ. అది మయసభ కాదు, మాయాసభ. అది ఎలాగో తెలుసుకుందాం.
ఈ విధంగా జరిగిన తర్వాత ఆయన కొలతలు వేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దాం అనుకునే టైంకి krishna పరమాత్మ అన్నాడు, నేను వచ్చిన పని ప్రస్తుతానికి అయింది, నేను మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ వస్తానని చెప్పనేసి శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకకి వెనక్కి పర్యాయం వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు విశ్వకర్మ ఏమన్నాడంటే, మైనాక పర్వతం దగ్గర అద్భుతమైనటువంటి మెటీరియల్ ఉంది, మయసభకు సరిపడా మణిమయమైనటువంటి ఒక అద్భుత పదార్థం ఉంది. దాంతో పూర్వం శుక్రాచార్యుడు ఆశ్రయించి ఉన్నటువంటి రాజు అయినటువంటి వృషపర్వుడు అన్నటువంటి రాక్షస రాజు ఉన్నాడు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం దేవయాని శర్మిష్ట కథ ఇంతకుముందు భాగాల్లో చెప్పుకున్నాం. ఆ శర్మిష్ట తండ్రే వృషపర్వుడు. ఆ వృషపర్వుడికి నేను అద్భుతమైనటువంటి గొప్ప సభని నిర్మించి ఇచ్చాను ఆ రోజుల్లో. ఇప్పుడు ఇంకా చాలా మెటీరియల్ అక్కడ ఉండిపోయింది, దాంతోనే మీకు కూడా మయసభ నిర్మించిస్తాను అని చెప్పనేసేసి ఆయన వెంటనే మయాసురుడు మైనాక పర్వతం దగ్గరికి వెళ్ళి ఆ యొక్క అద్భుత మణిమయమైనటువంటి పదార్థాన్ని తీసుకొచ్చి దాంతో చక్కని అద్భుతమైనటువంటి మయసభను నిర్మించాడు. అంతేకాకుండా ఒక మాట చెప్పాడు, అక్కడ 1,00,000 మణుగుల బరువైనటువంటి ఒక అద్భుతమైన గద ఒకటి ఉంది. 1,00,000 మణుగుల బరువైనటువంటి గద, అది భీమసేనుడి కోసం తీసుకొచ్చి ఇచ్చాడు మయుడు. అంతేకాకుండా దేవదత్తం అనేటువంటి ఒక శంఖం కూడా ఉంది అర్జునుడి కోసం, అది కూడా తీసుకొచ్చి ఆ దేవదత్తం అర్జునుడి చేతిలో ఉంటుంది, దేవదత్తం అనేటువంటి శంఖం ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ చేతిలో పాంచజన్యం ఉంటుంది. ఈ యొక్క దేవదత్తాన్ని మయాసురుడు మైనాక పర్వతం నుంచి తీసుకొచ్చి ఇచ్చాడు. అదేవిధంగా భీముడి గద కూడాను ఆయన మైనాక పర్వతం నుంచే తీసుకొచ్చి ఇచ్చి ఆ తర్వాత తెచ్చిన మెటీరియల్ తోటి 14 నెలల్లో మయసభను అద్భుతంగా పూర్తి చేశాడు. ఈ విధంగా జరిగిన తర్వాత మయసభలో కొలువు తీరినటువంటి ధర్మరాజు దగ్గరికి నారద మహర్షి దర్శనమిచ్చారు. ఆ నారద మహర్షి ఊరకరార మహానుభావులు కదా. నారద మహర్షి వచ్చి దర్శనమిచ్చినప్పుడు ఆయన ఏం చెప్పారో మనం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్తి.